జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు Panasapattu kura. ఈ కూర అందరికీ చాలా ఇష్టమైన కూర, ఆంధ్ర వాళ్ళకి బాగా ఇష్టమైన కూర ఇది. ఇది Panasapatti ఫస్ట్ మనం ఏం చేయాలంటే గిన్నెలో వేసుకుని శుభ్రంగా కావాల్సిన నీళ్లు పోసుకోవాలి. దీనికి సరిపడా కావాల్సిన నీళ్లు పోసుకోవాలి ములిగే వరకు. చిటికెడు పసుపు వేసుకుని పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది సేమ్ Panasapattu kura సేమ్ పులిహోర పోపులే వేసుకోవాలి. స్పూన్లు శనగపప్పు, ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం. ఈ పోపు వేపినప్పుడు చూపెడతాను. చూపించాం కదా, ఆ పనసపట్టుకి ఇంత చింతపండు వేసుకుని ఫస్ట్ నీళ్ళలో నానబెట్టుకు ఉంచుకోవాలి. ఇందాక మీకు చూపించాం కదా, Panasapatti ఉడకబెట్టినప్పుడు ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. నొక్కితే ఇలా మెత్తగా ఉండాలి. చూపించాను. దానికి కావాల్సిన పోపులు ఇందాక చూపించాం కదా, వేరుశనగ గుళ్ళు మొత్తం అన్నీ కలిపి వేసుకుని వేపేసుకోవచ్చు. జీడిపప్పు వేరుశనగలు కూడా వేసుకోవాలి ఇందులో. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. దీనికి ఆవాలు ఫస్ట్ చెంచా నానబెట్టి ఉంచుకోవచ్చు, లేకపోతే పొడి ఉంటే కనుక లాస్ట్ కూర అంతా అయిపోయాక ఆవ పెట్టుకోవాలి. Panasapattu kura ఆవ పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పెళ్ళిళ్ళకి చేస్తారు కదా, అలా టేస్ట్ వస్తుంది మనకి. నానబెట్టి ఉంచుకోకపోతే పొడి ఉంటుంది కదా, ఆవకాయలు కదా, ఆవ పొడి ఉంటుంది కదా, కూర అంతా కట్టేసాక చల్లారాక ఆవ పొడి వేయాలి. ముందుగా వేస్తే కనుక కూర కొంచెం చేదు చేదు వస్తుంది. చల్లారిపోయాక వేయాలి. పోపు ఇలా ఎర్రగా వేపుకోవాలి. వేపుకున్నాక మనం ఉడకబెట్టిన Panasapatti ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇలా చూపిస్తాను, కూర మూకుట్లో చూపిస్తాను, అలా చూపిస్తాను, అలా చూపిస్తాను. సరిపడా సాల్ట్ వేసుకోవాలి మనం. ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు సరిపడా పోసుకోవాలి. ఎక్కువ వేసుకో, సరిపడా కూరకు సరిపడా వేసుకోవాలి. మెత్తగా మూత పెట్టేసుకుంటే మెత్తగా మగ్గిపోతుంది. మగ్గిపోయాక అప్పుడు మనం స్టవ్ కట్టేశాక ఒక చెంచాడు ఆవ వేసుకుంటే ఆవ పెట్టినట్టు అవుతుంది. కొంచెం ఇంగు పొడి కూడా వేసుకోవాలి.
చూసారా, ఈ చెంచాతో 2 స్పూన్లు ఆవ వేసుకోవాలి మనం. ఈ 2 స్పూన్ల ఆవలో నువ్వుల నూనె కలుపుకుంటే, నువ్వుల నూనె కలిపి ఆవ పెడితే కనుక బాగా పడుతుంది సార్. ఇందులో నూనె కలుపుకుని మనం ఈ పనసపట్టులో వేసేసుకోవడం ఇది.
రిటర్న్.